అందరికీ నమస్కారమండి. రేపే 2026 Feb 1వ తేదీన వచ్చే మాఘ పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. అది కూడా ఆదివారం రావడం ఎంతో విశేషమైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు. మాఘమాసం కూడా సూర్య ఆరాధనకు అత్యంత విశిష్టమైనది. మాఘ పౌర్ణమికి హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసమంటేనే పుణ్యప్రదమైనది. అందులోనూ పౌర్ణమి తిథి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారు. మాఘ పౌర్ణమి నాడు నదీ స్నానం చేయడం చాలా పుణ్యకరం. మాఘ పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేయడం అత్యంత పుణ్యఫలమని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా గంగా, యమున, గోదావరి వంటి పుణ్యనదులలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని చెబుతున్నారు. కానీ అది ఆదివారం రావడం వల్ల దానికి అరుణోదయ పుణ్యకాలం తోడవుతోంది. ఈ రోజున సూర్యోదయ సమయంలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం వదలడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోయి తేజస్సు పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘ పౌర్ణమి ఆదివారంతో కలిసి రావడం వల్ల దీనికి అతీంద్రియ శక్తులు కలిగి ఉంటాయి. ఇంతటి మహాపవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎవ్వరూ ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను ఇంట్లో వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా పోతుంది. అప్పుల పాలైపోతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. ఈరోజు ఈ కూరను తెలియక తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లవుతుంది. కనుక పొరపాటున కూడా ఈరోజు ఈ కూరను ఇంట్లో ఆడవారు వండవద్దు, తినవద్దు. మరింతకీ ఈ మాఘ పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని, అలాగే ఎటువంటి ఆహార పదార్థాలు తినాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ మాఘ పౌర్ణమి నాడు చేయవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు విష్ణుమూర్తిని పూజించడం ఆచారం. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి ఇది చాలా మంచి రోజు. పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తి కళతో ఉంటాడు కాబట్టి చంద్రదర్శనం మరియు చంద్రునికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది.
పౌర్ణమి తిథి కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడానికి ఇది మంచి అనువైన సమయం. అలాగే మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మాఘస్నానాలు చేస్తే పాపాలన్నీ కూడా పోతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అలా మాఘమాసమంతా స్నానం చేయలేని వారు ఒక్క మాఘ పౌర్ణమి రోజు దగ్గర్లో ఉన్న నదుల్లో గాని, చెరువుల వద్దగాని, బావి వద్దగాని ఉదయాన్నే స్నానం చేస్తే చాలు. మాసమంతా మాఘస్నానం చేసిన ఫలితం వచ్చేస్తుంది. అంతేకాదు, ఈరోజు సముద్ర స్నానం చేస్తే దీనికి 1000 రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అంత మహాశక్తి ఈ పౌర్ణమికి ఉంది. అందుకే దీనిని మహామాఘి అని అంటారు. కనుక ఈరోజు వీలుంటే సముద్ర స్నానం చేయండి. లేదంటే మీకు దగ్గర్లో ఉన్న నదుల్లో గాని, చెరువుల వద్దగాని, బావుల వద్దగాని స్నానం చేయండి. సకల దరిద్రాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే ఈ మాఘపౌర్ణమి రోజు స్త్రీలు కొన్ని తప్పులు చెయ్యకూడదు. అవేమిటి అంటే, ఈ రోజు ఆడవారు గుమ్మాన్ని తొక్కడం, గుమ్మం మీద కూర్చుని తలదువ్వటము, గుమ్మం మీద కూర్చుని పూలుమాల కట్టుకోవటము, గుమ్మం మీద కూర్చుని తినటము, గోర్లు కత్తిరించటము వంటి పనులు అస్సలు చెయ్యరాదు. అలాగే ఈ రోజు స్త్రీలు అకారణంగా ఏడవకూడదు. అనవసరపు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజు పాలను మీ చేతిలో డైరెక్ట్గా ఎవ్వరికీ ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పొరపాటున ఈ పౌర్ణమి రోజున ఈ తప్పులు చేశారంటే 7 జన్మల దరిద్రం పడుతుంది. జీవితంలో సుఖసంతోషాలనేవి లేకుండా పోతాయి. ఈ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ రోజు తెల్లటి దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది. ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మాసాలన్నిటిలో మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, వసంత పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘపౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదిస్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్యభగవానుడికి నమస్కరించి ఇటు విష్ణు ఆలయానికి అటు శివాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తిశ్రద్ధలతో దైవాన్ని పూజించటమే కాకుండా శక్తి మేరకు దానధర్మాలు చెయ్యాలి. ఈ విధంగా చెయ్యటం వలన జన్మజన్మలుగా వెంటాడుతున్న పాపాలు దోషాలు నశించి అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్లుగా తెలుస్తుంది.
ఈ మాఘపౌర్ణమి రోజున మహాలక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కాని విష్ణుమూర్తిని కాని ఈ రోజు పద్మాలతో అర్చించాలి. అటు మహాలక్ష్మికే కాదు, ఇటు పార్వతీదేవికి కూడా మాఘపౌర్ణమి ప్రత్యేకమైనదే. భూమి మీద ఒక శంకురూపంలో పడిన పార్వతీదేవి దక్షప్రజాపతి చెయ్యి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నాడు దక్షుడు. శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘపౌర్ణమి. ఇక మునులలో అతి ప్రసిద్ధుడైన కపిలమహర్షి జన్మించింది కూడా ఈ రోజే అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఇలా మాఘపౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాఘపౌర్ణమి రోజు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు మరియు కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేయటం వల్ల మీ ఒంటిలో ఉన్న సర్వరోగాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నశిస్తాయి. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఈ రెండు పదార్థాలు శరీరంలోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అందులో మాఘపౌర్ణమి రోజు వీటిని వేసుకొని స్నానం చేస్తే ఇక మీకు తిరుగనేది ఉండదు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మరి రేపు స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని స్నానం చేయండి. శుభఫలితాలను పొందండి. వీటిని వేసుకొని స్నానం చేయటం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ శరీరానికి కొత్త కాంతి వస్తుంది. అలాగే మాఘపౌర్ణమి రోజు ఎవరైతే నువ్వులు దానమిస్తారో వారికి ఉండే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు నువ్వులను ఆహారంలో స్వీకరించినా దోషాలు పోతాయి. ఆహారంలో నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినండి. అలాగే నువ్వులతో చేసిన పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెట్టండి.
మీకు వీలైతే ఒక పావు కేజీ కానీ లేదా కేజీ, అర కేజీ కానీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానమివ్వండి. తద్వారా సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. ఇంకా మీకు వీలైతే ఒక వెండి పాత్రలో గాని, రాగి పాత్రలో గాని, ఇత్తడి పాత్రలో గాని నువ్వులు పోసి ఆ నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా చేసి ఆ నువ్వులు దానమివ్వండి. దీనిని తిలగోవు దానం అంటారు. నువ్వులు గోవు ఆకారంగా వచ్చేలాగా పాత్రలో పోసి దానమిస్తే మీకు చాలా మంచిది. మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే మరొక గొప్ప దానం కూడా ఉంది. అదే శయ్యదానం. అంటే మంచంగాని పరుపుగాని ఈ మాఘ పౌర్ణమి రోజు దానమివ్వాలి. ఈ శయ్యదానం బ్రాహ్మణుడికి చేస్తే జీవితంలో దంపతులకు వియోగముండదు, అంటే విడిపోరు. భార్యాభర్తలు చచ్చిపోయే వరకు కూడా కలిసే జీవిస్తారు, అస్సలు విడిపోరు. అలాగే భార్య ముందు మరణించడం, భర్త ముందు మరణించడం అలాంటివేమీ జరగకుండా ఇద్దరూ దాదాపుగా ఒకే సమయంలో మరణిస్తారు. అంటే దంపతులకు జీవితంలో అస్సలు వియోగమనేదే లేకుండా ఉండాలంటే రేపు మాఘ పౌర్ణమి రోజు శయ్యనమివ్వాలి. అంటే మంచంగాని పరుపుగాని దానమివ్వాలి. ఈ దానాలలో ఏ ఒక్క దానం చేసినా విశేషమైన ఫలితం వస్తుంది.
అలాగే రేపు మాఘపౌర్ణమి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ఈ ఆహారాన్ని పెట్టండి చాలు. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే గోవు కనిపిస్తే ఆ గోవుకు బియ్యంలో బెల్లం పొడిని కలిపి పెట్టండి. అంటే బియ్యాన్ని ముందే నానబెట్టి ఉంచుకోండి. తర్వాత ఆ బియ్యాన్ని కడిగేసి దానిలో బెల్లం పొడిని కలిపి ఆ బియ్యాన్ని గోవుకు తినిపించండి. మీ చేతులతో మీరే తినిపించండి. ఇలా తినిపించేటప్పుడు మీకున్న కోరికను మనస్ఫూర్తిగా మీ మనసులో అనుకోండి. అలా అనుకోవటం వలన ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు తప్పకుండా నెల రోజుల్లోనే తీరిపోతాయి. కాబట్టి ఈరోజు మీ ఇంటి దగ్గర ఉండే గోవులకు గాని లేదా గోశాల దగ్గరకు వెళ్ళి ఆ గోవుకు గాని ఇలా ఆహారాన్ని పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకున్న సమస్యలు, బాధలు, కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. జాతక దోషాలు పోతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈరోజు అందరూ కూడా బియ్యాన్ని గోమాతకు తినిపించండి. వీటితో పాటుగా ఇంకొన్ని ప్రత్యేక పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈరోజు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాల్లో, చేసే ఉద్యోగాల్లో మంచి పురాభివృద్ధి కలుగుతుంది. మాఘపౌర్ణమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవచింతన పెరుగుతుంది. వివాహం కానివారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ మాఘపౌర్ణమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చెయ్యడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు మాఘపౌర్ణమి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. మాఘపౌర్ణమి రోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చిశనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ మాఘపౌర్ణమి రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించినా ధనవంతులవుతారు. ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వప్రయత్నం చేస్తున్నవారు మాఘపౌర్ణమి రోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి, బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ మాఘపౌర్ణమి రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. అలాగే అరటిపండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచిచూస్తున్నవారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది.
ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున దుంపలను ఏ రూపంలోనూ కూడా తినకూడదు.
దుంపలు అంటే కేవలం బంగాళదుంపలే కాదు, చామదుంపలు, కందదుంప, చిలకడ దుంపలు, ముల్లంగి, బీట్రూట్, క్యారెట్, కర్రపెండలం ఇలా ఏ దుంపలను కూడా ఈరోజు తినకూడదు. కనుక ఈరోజు ఎవ్వరూ ఇంట్లో ఈ కూరను వండవద్దు, తినవద్దు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పప్పుచారులో వేసుకుని కావచ్చు, పచ్చళ్ల రూపంలో కావచ్చు, ఉడకబెట్టుకుని కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజు దుంపలను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే దుంపలను తింటే కడుపులో సమస్యలు వస్తాయి, అనారోగ్యాల బారిన పడతారు, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో పైసా కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో దుంపజాతికి సంబంధించిన కూరలను వండవద్దు. ఎవ్వరూ ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితోపాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలా ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఎందుకంటే ఈ మాఘపౌర్ణమి అనేది మహాపర్వదినం. ఈరోజు నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. అంతేకాదు, ఈరోజు మాంసాహారం తిన్నా, మద్యం సేవించినా వచ్చే జన్మలో పందిగా పుడతారని మాఘపురాణం చెబుతోంది. అలాగే ఈరోజు గుడ్డుతో సహా ఏ విధమైన నాన్ వెజ్ ఆహారం తినవద్దు. కాదని తింటే మాత్రం మీకు నరకప్రాప్తి కలుగుతుంది, మహాపాపం తగులుతుంది, పందిగా పుడతారు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకండి. కూరల రూపంలోనే కాదు, బిర్యానీలు, బజ్జీలు, పకోడీలు, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, మంచూరియా ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. కావాలంటే మీరు వెజ్ ఐటమ్స్ అనవచ్చు. అంటే వెజ్ బిర్యానీ, పునుగులు, ముంత మసాలా, మిరపకాయ బజ్జీలు, వడలు ఇలాంటి శాకాహారం తినవచ్చు. కానీ మాంసాహారం తినకూడదు. కనీసం గుడ్డును కూడా తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, సకల దేవతల కోపానికి గురవుతారు, నరకానికి పోతారు. కనుక ఈరోజు ఎవ్వరూ కూడా నాన్ వెజ్ తినకండి. దుంపకూరలు, నాన్ వెజ్ ఈ రెండు కూరలను ఈ పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, 7 జన్మల దరిద్రం పడుతుంది, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లవుతుంది, ధనమంతా ఖర్చయిపోయి అప్పుల్లో కూరుకుపోతారు, అడుక్కునే స్టేజికి వెళ్తారు. కనుక ఈ మాఘపౌర్ణమి రోజు ఎవ్వరూ కూడా ఈ కూరలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మితిమీరిన కారం, మసాలా ఉన్న పదార్థాలకు దూరంగా ఉండాలి. మద్యపానానికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఆదివారం సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజు ఆహారంలో ఉప్పును తగ్గించి తీసుకుంటే సూర్యదేవుని అనుగ్రహం మరింతగా లభిస్తుందని పెద్దలు చెబుతుంటారు.
రేపు Feb 1 ఆదివారం నాడు వచ్చే మాఘపౌర్ణమి రోజున తీసుకునే ఆహారం కేవలం ఆకలిని తీర్చడమే కాకుండా ఆధ్యాత్మికంగా మరియు ఆరోగ్యపరంగా విశేష ఫలితాలను ఇచ్చేలా ఉండాలి. శాస్త్రాల ప్రకారం ఈ రోజున తీసుకోవలసిన ఆహార పదార్థాలు ఇవే. మాఘమాసంలో నువ్వులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున నువ్వులతో చేసిన పదార్థాలు, నువ్వుల లడ్డూలు, నువ్వుల అన్నం వంటివి తినడం వల్ల మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తుంది. పౌర్ణమి రోజున మనస్సు ప్రశాంతంగా ఉండడానికి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఆకుకూరలు, కాయగూరలు, పప్పుధాన్యాలు మరియు తాజా పండ్లు ఆహారంగా తీసుకోవాలి. పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ఆరాధించడం ఆచారం. పాలు, బియ్యం, బెల్లం లేదా పంచదారతో చేసిన ఖీర్ అంటే పరమాన్నం వండి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి దానిని ప్రసాదంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఇది ఆర్థిక సమృద్ధిని కలిగిస్తుందని పండితులు చెబుతున్నారు. మీరు పౌర్ణమి వ్రతం లేదా ఉపవాసం పాటిస్తుంటే రోజంతా ఉపవాసముండి సాయంత్రం చంద్రదర్శనం తర్వాత పండ్లు, పాలు లేదా సగ్గుబియ్యం కిచిడీ వంటి తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు. కొందరు రోజంతా ఉపవాసముండి రాత్రికి ఒక్కపూట మాత్రమే భోజనం చేస్తారు. పూజలో భాగంగా పంచామృతాన్ని అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల మీకు ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. మాఘమాసం శీతాకాలం నుండి వేసవికాలానికి మారే సంధి సమయం. కాబట్టి ఈ రోజున నెయ్యి, బెల్లం వంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మీకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
ఇక మాఘస్నానం మాసం మొత్తం ఆచరించలేకపోయినా ఈ పౌర్ణమి రోజునైనా ఆచరించాలి. మాఘస్నానం ఎంతో పుణ్యాన్ని చేస్తుంది. మాఘా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు ఉదయం అరుణోదయ వేళ ఎవరైతే నదిలోగాని చెరువులోగాని ఇంట్లో బావినీటితోగాని స్నానం చేస్తారో వారికి కలిగే పుణ్యం మాటల్లో వర్ణించడం సాధ్యం కాదు. మాఘ పౌర్ణమి రోజు అరుణోదయ వేళ స్నానం చేయటం వల్ల మహాపాపాలైనా నశిస్తాయి. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి 4 గడియల ముందు సమయం. అంటే ఒక గడియ అంటే 24 నిమిషాలు. 4 గడియలు అంటే 1 గంట 36 నిమిషాలకు ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఇంట్లో అయినా సరే స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజు ఓం హ్రీం శ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఎవరైతే 108 సార్లు జపిస్తారో వారికి ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి.
అంతేకాదు, ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీస్సులు ఈరోజు నేరుగా అంది చక్కని ఆరోగ్యము మరియు సకల ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. మాఘపౌర్ణమి అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు ఏ పరిహారం చేసినా కూడా మీకు బాగా కలిసివస్తుంది. అలాగే మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. చాలామంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా మానవులను పట్టిపీడించే సమస్య ఆర్థిక బాధలు, అంటే డబ్బు కష్టాలను అనుభవించేలాగా చేస్తూ ఉంటుంది. అనేక కష్టాలను, బాధలను అనుభవిస్తూ ఉంటారు. డబ్బు సమస్యలు ఎందువలన వస్తున్నాయో కూడా కొందరికి అర్థం కాదు. రేపు మాఘ పౌర్ణమి ఆదివారం రోజు రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే ఈ ఆకులను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంట్లోని దుష్టశక్తులు, నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఉండే నరదృష్టి, నరఘోష కూడా తొలగిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లోని అశాంతి, ఆర్థిక సమస్యలు కూడా సులువుగా తొలగిపోతాయి. మరి ఆ ఆకులేమిటంటే రావి ఆకు, మామిడి ఆకు, మర్రి ఆకులు. రావి, మామిడి మరియు మర్రి చెట్టు కొమ్మలను తెచ్చుకొని వాటిని పసుపు రంగు దారంతో తోరణంలాగా కట్టి ఈ తోరణాన్ని మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర కట్టండి. ఇలా మాఘపౌర్ణమి రోజు రావి, మామిడి, మర్రి ఈ మూడు ఆకులను కలిపి డోర్ దగ్గర కట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. నరదృష్టి, కనుదృష్టి, దృష్టిదోషాలు మొత్తం తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న అశాంతి, ఆర్థిక సమస్యలు నశిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారమవుతుంది. ఈ కొమ్మలు ఏవీ మీకు దొరకకపోతే కనీసం మామిడి తోరణాలైనా సరే రేపు పౌర్ణమి రోజు గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు.
ఇక ప్రత్యేకంగా ఈ మాఘపౌర్ణమి రోజు రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీకు కోటి రూపాయలు దొరుకుతాయి. కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర బాధలు, సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతోందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే కళ్ళుప్పు, అంటే రాళ్ల ఉప్పు. కళ్ళుప్పు అనేది సముద్రం నుండి పుడుతుంది. సముద్రమంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. కాబట్టి పుట్టింటి నుంచి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం.
ఎవరైతే తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసముండాలని భావిస్తారో వారు ఈ మాఘపౌర్ణమి రోజు కనీసం ఒక కళ్ళుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చుకోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. ఉప్పును ఇంటికి తెచ్చుకోవడం వలన మీకున్న అప్పు తగ్గుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని ఆమె యొక్క కృపాకటాక్షాలు మీకు ప్రాప్తించేలాగా చేస్తుంది. కనుక ఈ మాఘపౌర్ణమి రోజు తప్పనిసరిగా ఉప్పును ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పున్నా పర్లేదు, ఒక 10 రూపాయల చిన్న కళ్ళుప్పు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. తరువాత ఆ ఉప్పు ప్యాకెట్ను పూజగదిలో ఒక గంటసేపు లక్ష్మీదేవి ముందు ఉంచండి. తరువాత ఆ ఉప్పును తీసి మీ వంటగదిలో పెట్టుకోండి, వంటల్లో వాడుకోండి. లేదా ఫ్యూచర్లో పరిహారాలకు వాడుకుంటాము అని అనుకునేవారు పరిహారాల కోసం ఆ ఉప్పుని వాడుకోవచ్చు. మ్యాక్సిమం ఈ ఉప్పును వంటగదిలో పెట్టేసుకొని వంటల్లో వాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పరిహారాలకు అప్పటికప్పుడు కొని తెచ్చుకున్న ఉప్పుతో చేస్తేనే పూర్తి ఫలితం వస్తుంది కాబట్టి వంటల్లో వాడుకోండి. లేదు మేం పరిహారాల కోసమే దాచుకుంటాము అంటే దాచుకోండి, తప్పేమీ లేదు. ఎలా అయినా ఈ పౌర్ణమి రోజు మాత్రం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవును, ఈ పౌర్ణమి రోజున మినపగుళ్ళు కొని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనే కాదు, ఈరోజు మినుములను కొని తెచ్చుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మనం ఆహారంగా తినడానికి వాడుతూ ఉంటాము. మీ ఇంట్లో ఆల్రెడీ మినుములు ఉన్నా పర్లేదు, ఈ పౌర్ణమి రోజున కనీసం పావు కేజీ మినుములనైనా సరే కొని తెచ్చుకోండి. ఒక పావు కేజీ లేదా అర కేజీ లేదా 1 కేజీ లేదా 2 కేజీలు, ఇలా మీ అవసరాన్ని బట్టి ఈ పౌర్ణమి రోజు ఎంతో కొంత మినుములను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు శుభం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తరతరాల వరకు తరగని సంపద మీ ఇంటికి వస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కలిసి వస్తాయి. కనుక మాఘపౌర్ణమి రోజు ఖచ్చితంగా మినుములను కొని ఇంటికి తెచ్చుకోండి. తద్వారా మంచి శుభ ఫలితాలను పొందండి. ఇలా తెచ్చుకున్న మినుములను వంటల్లో వాడుకోండి. అలాగే ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవలసిన మూడవ వస్తువు కూడా ఉంది. అదే బెల్లం. బెల్లం ఎప్పుడూ ధనాన్ని సూచిస్తుంది. ధనద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుంది. లక్ష్మీ అమ్మవారికి బెల్లమంటే ఎంతో ఇష్టం. కనుక ఈరోజు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో తులతూగుతారు. కాబట్టి బెల్లాన్ని ఇంటికి కొని తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే ఒక బెల్లం కుంది వస్తుంది. ఆ బెల్లం కుందిని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం మారిపోతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా మారుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. లక్ష్మీ అమ్మవారు మీకు కావలసినంత ధనాన్నిస్తుంది. కనక వర్షం కురిపిస్తుంది. తిరగలేని రాజయోగం పడుతుంది. కోటి రూపాయలు సంపాదించుకునే స్థాయికి వస్తారు. అలాగే ఈ పౌర్ణమి రోజు యాలుకలను కొని ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీకున్న కష్టాలు, దరిద్రాలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. వద్దన్నా ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే యాలుకలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలుకల నుండి వచ్చే సువాసన అన్నా కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలుకల సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కనుక ఈరోజు యాలుక్కాయలను కొని ఇంటికి తెచ్చుకోండి. అంటే కేజీలు కేజీలు కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 రూపాయల ప్యాకెట్టు లేదా 10 రూపాయల ప్యాకెట్టు, ఇలా చిన్న యాలుక్కాయల ప్యాకెట్లుంటాయి కదా, ఆ ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ యాలుక్కాయలు ఇంట్లో ఉన్నా పర్లేదు, ఈరోజు యాలుక్కాయలను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన ఆ యాలుక్కాయల వెంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేస్తుంది. మీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి. మీకున్న ధన సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుంది. ఇలా తెచ్చుకున్న యాలుక్కాయల్లో నుండి 2 యాలుక్కాయలను తీసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించి ఆ దీపంలో వేయండి. అలా వేస్తే మీ కష్టాలు పోతాయి. ఇక్కడ మనం ఉప్పు, మినుములు, బెల్లము, యాలుక్కాయలు మొత్తం 4 వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఆ 4 వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ 4 వస్తువుల నుండి మీకు కావలసిన వస్తువులను రెండింటిని తెచ్చుకోండి, సరిపోతుంది. అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మీరు వద్దన్నా ఐశ్వర్యం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకొని ధనం దూసుకు వస్తుంది. కనుక ఈ మాఘ పౌర్ణమి రోజున మేము చెప్పిన వస్తువుల్లోంచి ఒక 2 వస్తువులను తెచ్చుకొని లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మీరు మంచి శుభ ఫలితాలను పొందండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.